ఒక అరడజను మిరబ్బజీలు వేయి.
ఓ పటండి. వేడి వేడి బజ్జీ విజయవాడ బజ్జీ, వేడి వేడి బజ్జీ విజయవాడ బజ్జీ, ఆ కారం కారం బజ్జీ ఆ కాకినాడ బజ్జీ, అరే కారం కారం బజ్జీ కాకినాడ బజ్జీ, భలే భలే బజ్జీ బెజవాడ మిరప బజ్జీ.
బాగున్నాయి బాగున్నాయి. ఇంకొక అరడజను వేయి.
తాజా బజ్జీ తెనాలి మిరప బజ్జీ, అరే భలే భలే బజ్జీ భాగ్యనగరం బజ్జీ, ఘాటు ఘాటు బజ్జీ గుంటూరు మిరప బజ్జీ, వర్ర వర్ర బజ్జీ విజయనగరం బజ్జీ, అరే ఫటాఫట్ బజ్జీ, అరే పిఠాపురం బజ్జీ.
ఈ డబ్బుతో డల్లు వదిలిపోవాలి. రాని
రావండి తమకు బజ్జీలు రమ్మన్నా రానే రావే రావండి.
ఏ డబ్బులు ఇవ్వలేనా?
ఇస్తే వస్తాయండి, కాకపోతే తమరు తిన్న బజ్జీల బరువుకి తమరు ఇచ్చిన కాగితాల బరువుకి సరిపోయిందండి.
కాగితాలు
తెలుసండి, తమకు ఆకలేసినప్పుడల్లా రోజు వచ్చి కాగితాలు అమ్ముతూ ఉంటారు కదా నాకు, అందుకని ఆ విధంగా చేశానండి. మరి
నీ మొహం మండ, ఇది ఈ రోజు కేసు కాగితాలు రా.
ఆ?
భగవంతుడా, ఎంత పని చేశా.